హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పూలు కట్టే విధానం చూపిస్తాను. ఈ కాలం పిల్లలకి పూలు కట్టడం సరిగా ఐడియా లేదు. ఈ విధానంలో కడితే ఈజీగా వస్తుంది. ఒకసారి చూడండి. చూసారా ఫ్రెండ్స్, దారము ఇలా పట్టుకోవాలి. దారం ఇలా పట్టుకొని రెండు పూలు ఇటు, రెండు పూలు ఇటు సైడ్. చూసారా? ఇప్పుడు ఈ దారాన్ని ఇటొక మెలిక అటొక మెలిక వేసి ఇట్లా జస్ట్ ఇలా తిప్పి ఇలా కడితే ఉండిపోతుంది. చూసారా? జస్ట్ రెండు పూలు ఇటు, రెండు పూలు అటు తీసుకోవాలి. నెక్స్ట్ ఒక మెలిక ఇటు వేసి ఆ తర్వాత చూడండి ఈ దారాన్ని ఇలా వేసి ఇట్లా డిఫరెంట్గా ఇలా వేయటమే. చూసారా ఫ్రెండ్స్, ఇది ఈ దారము చూసారా, ఇలా జస్ట్ ఈ దారంలోకి ఈ పూలు ఇలా దూర్చి ఇలా లాగటం అన్నమాట. ఒకసారి చూస్తే మీరు ఈజీగా కట్టుకోగలరు. అంతే, సింపుల్.
ఇంతే, ఒకసారి చూస్తే ఈజీగా అల్లేయచ్చు. చూసారా ఫ్రెండ్స్, అట్టండు ఇట్టండు పెట్టడం, ఒకసారి ఇలా చుట్టటం, దాన్ని ఇది ఈ మెలికని ఇలా వేసి ఇలా దారంతో ఇలా లాగేయటం చాలా ఈజీ అండి. ఒకసారి చూస్తే మీరు కూడా త్వర త్వరగా కట్టేయగలరు. ఈ వీడియో చూసి మీరు కట్టడం నేర్చుకోండి. చూసారా ఫ్రెండ్స్, చిక్కటిగా మాల ఎలా వచ్చిందో. సింపుల్గా పూలల్లే విధానం ఇంతే. చూసారా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, చిక్కగా ఎంత బాగా అల్లటం జరిగిందో పూలు. అదే మనం కట్టుకోబట్టి చిక్కగా 2 మూరల దాకా పూలు వచ్చాయి. విడిగా కొనాలంటే 50 రూపాయల దాకా పడిద్ది మూర. అదే మనం 20 రూపీస్ పూలు తెచ్చుకొని కట్టుకుంటే చూడండి 2 మూరలు వచ్చాయి, చిక్కగా వచ్చాయి. అల్లే విధానం ఈ విధంగా నేర్చుకుంటే మీరు కూడా చక్కగా పూలు అల్లుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది కదా మాల.